నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
మహాశివరాత్రి మహోత్సవాలకు శైవ క్షేత్రాలు సర్వాంగ సుందరంగా ముస్తాబవుతున్నాయి. భక్తులకు సకల సదుపాయాల కల్పన, మహోత్సవాలు అన్నాళ్లు కన్నుల పండుగ చేసే కార్యక్రమాలకు రూపకల్పన చేస్తున్నారు. అనకాపల్లి శారదా నదీ తీరంలో కొలువైన శ్రీ ఉమా సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రికి విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నెల 12 నుంచి 15వ తేదీ వరకు పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని ఉత్సవ కమిటీ సభ్యులు వెల్లడించారు. ఈ సమావేశంలో బేసెట్టి జగన్, బుద్ధ భగవాన్, జామి రామయ్య, పలక కాసు, కోరుబిల్లి నాగరాజు, బుద్ధ శ్రేణు, ఆంధ్ర ప్రసాద్, పూడి వెంకటేశ్వరరావు, చంటి, జగడం రాజా, సతీష్, జట్టి సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
శారలింగేశ్వర స్వామి దేవస్థానంలో మరి ప్రతి ఏటాలాగే ఈ ఏటా కూడా మహాశివరాత్రి ఉత్సవాల్లో చేయాలని కమిటీ వాళ్ళందరూ నిశ్చయించడం జరిగింది. మరి అందులో భాగంగా 12వ తారీఖు, 13వ తారీఖు, 14వ తారీఖు స్వామివారి పురవీధుల్లో తిప్పాలని కమిటీ వాళ్ళు నిశ్చయించాం. మరి అలాగే ఏదైతే శివరాత్రి ఉందో శివరాత్రి రోజు మెగా మెడికల్ క్యాంపు, చిన్నపిల్లలచే భరతనాట్యం, అలాగే మన స్వామివారికి ప్రతి ఏటా చేసినట్టే రాత్రి 8 గంటల నుంచి 12 గంటల దాకా రుద్రాభిషేకం, స్వామివారి కళ్యాణం మా శివాలయం ఒక స్పెషల్. మహాశివరాత్రిని పురస్కరించుకొని ఏ దేవాలయంలో కూడా ఆ రోజు చేయరు. మరి మా దేవాలయంలో తాలూకా విశిష్టత మరి మా యోగమో తెలియదు కానీ ఆ రోజు ప్రతి ఏటా కూడా స్వామివారికి అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణం చేస్తాం. మరి అలాగే అది అయిపోయిన తర్వాత ఈసారి స్పెషల్ అట్రాక్షన్ గా చిన్నపిల్లలచే భరతనాట్యం కార్యక్రమంతో పాటుగా ఈసారి స్వామివారిది హరికథ కూడా పెట్టడం జరుగుతుంది. మరి మీ అందరూ కూడా మీడియా సోదరులే కాదు, మహిళలే కాదు, పెద్ద ఎత్తున మా యొక్క కార్యక్రమాల్లో పాలు పంచుకొని మా అందరినీ కూడా ఆనందపజేస్తారని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇంత చక్కని అవకాశం ఇచ్చిన మా ఉమారామలింగేశ్వరుడికి అలాగే మా కమిటీ వారికి, మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
దేవస్థానం, శారదానది తీరం, అనకాపల్లి. మహాశివరాత్రి ఉత్సవాలు 2026. ఈ సంవత్సరం మహాశివరాత్రి ఉత్సవములు ఈ నెల 12వ తేదీ నుంచి 16వ తేదీ వరకు కూడా చాలా అంగరంగ వైభవోపేతంగా జరపబడుతూ ఉన్నాయి. ఆ ఉత్సవాలకు సంబంధించి ఈ రోజున మీడియా సమావేశం ఏర్పాటు చేస్తూ ఇక్కడ జరిగేటటువంటి క్రతువుల గురించి భక్తులకు, పుర ప్రజలందరికీ కూడా తెలియజేయే ఉద్దేశంతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. 12వ తేదీ నుంచి 12, 13 తేదీలు గురువారం, శుక్రవారం స్వామివారి పల్లకీ సేవ, గ్రామోత్సవం స్థానిక దగ్గరకు సమీపంలో ఉన్నటువంటి వీధులలో స్వామివారికి ఉత్సవమూర్తుల ఊరేగింపు. ఆ తర్వాత 14వ తారీఖు శనివారం నాడు స్వామివారి రథోత్సవం, గ్రామోత్సవం సాయంకాలం 4 గంటల నుంచి 8 గంటల వరకు కూడా స్థానికంగా ఉన్నటువంటి దేవాలయాల యొక్క సహాయ సహకారములతో ఆ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమం అనంతరం 15వ తేదీ మహాశివరాత్రి రోజున తెల్లవారుజాము నుంచి 4 గంటల నుంచి కూడా ఉత్సవములు ప్రారంభం అవుతూ ఉన్నాయి. ముందుగా స్వామివారికి సుప్రభాత సేవతో ప్రారంభమై ఆ తర్వాత 4 గంటల నుంచి మరునాడు 4 గంటల వరకు కూడా ఏకధాటిగా పంచామృత అభిషేకములు, నవరసాభిషేకములు జరుగుతూ ఈ యొక్క ఉత్సవంలో భాగంగా 8 గంటలకు ఆరోగ్యమే ప్రధానం అనేటువంటి ఉద్దేశంతో కమిటీ వారు మెగా ఉచిత మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా 8 గంటల నుంచి సాయంకాలం 5 గంటల వరకు కూడా ఆ కార్యక్రమం జరుగుతుంది. 5 గంటల నుంచి మరలా రుద్రాభిషేకము, విశేషమైనటువంటి కళ్యాణ మహోత్సవము. సుమారుగా ఈ యొక్క పరిసర ప్రాంతంలో ఆ రోజున కళ్యాణం చేయడం ఏకైకంగా మన దేవాలయంలో కాబట్టి భక్తులందరూ కూడా, ఎందుకంటే శివరాత్రి రోజున భక్తులు తెల్లవారులు కూడా అనేక దేవాలయాలకు వెళుతూ దర్శనం చేసుకుంటుంటారు. కాబట్టి కమిటీ తరపున విజ్ఞప్తి ఏమిటి అంటే, ఉదయాన్నే మీ యొక్క కార్యక్రమం చూసుకొని సాయంకాలం 5 గంటల నుంచి మరునాడు 3 గంటల వరకు కూడా కార్యక్రమం ఉంటాయి. కాబట్టి చక్కటి కార్యక్రమం కళ్యాణోత్సవము కాబట్టి మీ అందరూ కూడా దయచేసి వచ్చి స్వామివారిని దర్శించుకోవాల్సి కోరుకోవడం జరుగుతుంది. అయితే 5 గంటల నుంచి 8 గంటల వరకు రుద్రాభిషేకం అయిన తర్వాత, కళ్యాణోత్సవం జరిగిన తర్వాత 8 గంటల నుంచి 10 గంటల వరకు కూడా చిన్నారి పిల్లల చేత గత 3 సంవత్సరాలుగా ఆ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ఎంత చక్కటి స్పందన వచ్చిందంటే ఆ కార్యక్రమం అయిపోయిన అరగంట వరకు కూడా కళ్ళు పక్కకి తిప్పట్లేదు భక్తులు, అంత చక్కగా పిల్లలు చేస్తున్నారు. కాబట్టి ఆ కార్యక్రమం కూడా అందరూ కూడా చూసి తరిస్తారని చెప్పి కోరుకోవడం జరుగుతుంది.